వద్దాం అన్నమాట.
ఓలు.
పోషాలు కోసి.
కొట్టో తిట్టో బాడకావు సంసారం చేపించుకోవాలి కానీ గంత అద్మానం చేస్తాడా పోరిని అన్నట్టు. దాన్ని తింపి తింపి చంపుతుర్రా దాన్ని. అబ్బా, అబ్బా, అబ్బా. నిన్న గీ టైంకి ఇరిగిపోయింది దీని కొంపల మాడ. వాళ్ళు పంచాయతీలలో అంటారు చూడు ఆడోళ్ళు, ఓ దెబ్బ చెంప దెబ్బ కొట్టునుండే బాడకావు గంత అత్పన్నం చేస్తాడా పోరిని అంటాడు అన్నట్టు ఇది అట్లనే చేస్తుంది ఇప్పుడు మనలా. కొట్టో తిట్టో సంసారం చేపించుకోవాలంటే చేస్తున్నాం దాన్ని.
చూడండి ఫ్రెండ్స్, పొలానికి గిట్ల చేస్తారా ఫ్రెండ్స్? మా సేట్లు ఉన్నారు, గిట్ల చేస్తున్నారు మొత్తం. క్లీనర్ని పెట్టమంటే క్లీనర్ని పెడతలేరు. ఒక్కరికి డ్రైవర్ కానీ ఒక్కరికి.
ఈ ఫోర్ వీల్ ఏమంట తెచ్చుకున్నామో కానీ పొక్కలు చూపిస్తుంది ఫోర్ వీల్.
పొక్కలేని.
దీని ఫోర్ వీల్ పొగులమాట ఫోర్ వీల్. రామ రామ గోష, రామంత గోష. ఈ బండి అన్న ఈ పూర్తి ఇంట్లో ఓరి నడుతుంది ఏమో అదన్న అంటుర్రా ఊళ్ళో పబ్లిక్. ఉండేపటికనన్నా ఇట్లా అట్లా నడుతుందని. ఆ నోరు తెమ్మన్నాడు బండి, నాకు అత్తలేడు బాడకావు. ఈ ముక్కుల కాడ కోత్తలేడు పొలము, ఈ కంటికిన కాడ కోత్తలేడు పొలం అని ఆడోళ్ళ మాటరి, ఇలా పెళ్ళందేం కానీ ఇలా యోగుల మాటరి.
కరెక్ట్.